ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
మిస్టర్ అండ్ మిస్సెస్ నెల్లూరు పోటీల ఆడిషన్స్కు శుక్రవారం రాత్రి నెల్లూరు గొలగమూడి రోడ్లోని హోటల్ మన్మంత్ర మల్టీ కుషన్ రెస్టారెంట్లో జరిగాయి. ఈ ఆడిషన్స్కు మిస్టర్ అండ్ మిస్సెస్కు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా 25 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి హాజరయ్యారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్టార్ ఈవెంట్ రాజు ఆధ్వర్యంలో శ్రీమతి నెల్లూరు, మిస్ నెల్లూరు లాంటి అందాల పోటీలు పరిచయం చేశారన్నారు. ఈరోజు మిస్టర్ అండ్ మిస్సెస్ పోటీలకు ఆడిషన్స్ జరిగాయని, ఈ ఆడిషన్స్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నానన్నారు. ఈ ఆడిషన్స్లో ఎంతో చక్కగా భార్యాభర్తలు పాల్గొన్నారన్నారు. జూలై 23న ఫైనల్ పోటీలు జరుగుతున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో 25 కళా సంఘాల నాయకులు అమీర్ జాన్, దోర్నాల హరిబాబు, శ్రేయ రియల్ ఎస్టేట్ ఎండి బాబు అక్స్తీస్, సత్యంజీ, స్టార్ ఈవెంట్ రాజు, మన్మంత్ర మల్టీ కుషన్ రెస్టారెంట్ అధినేత అఖిలారెడ్డి పాల్గొన్నారు.
నా సామే, నా సామే, నా సామే.
ఆ విధంగా ఆశ్చర్యపోవాలండి. ఆయన ఆ విధంగా వచ్చి తన వ్యాపారం చేసుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉంటూ ఎవరు వెళ్ళినా కూడా చేసుకుంటూ ప్రతి తను తీసుకున్న స్థలాలు ఎవరైనా కూడా ఈరోజు 5
ప్రతి ఒక్కరిని ప్రోత్సహించే గుణం, ప్రతి ఒక్కరూ ఏ వ్యాపారం చేస్తున్నా, ఏ సలహాకి వెళ్ళినా, ఎప్పుడు వెళ్ళినా నవ్వుతూ సమాధానం చెప్తూ, అలాగే 25 సంఘ
కార్యక్రమాన్ని కూడా తన వంతు నెల్లూరులో ప్రతి నెల ఒక షోకి రాజు అని మరీ మరీ చెప్తా ఉంటారు. అదేవిధంగా శ్రేయ వారు కానీ, అలాగే పేస్ట్రీ అండ్ బిఎస్ఆర్ ఫ్లెక్స్ వారు అండ్ హైటెక్ స్టెప్ జూలై
ముందుకు తీసుకెళ్తే కళారంగం బాగుంటుంది. ఇక్కడే మన ఎస్ఎస్ ఎంత సంతోషం అంటే ఆ సంతోషంగా నన్ను పిలవటం చేయటం, కానీ నేను పనులు రాలేకపోవటం ఇవన్నీ జరిగింది. ఈరోజు అఖిల మేడం గారి, మేడం అనుకుంటున్న అఖిల గారి కోరిక నెరవేరింది.
ఏం వేసుకోలేదండి. ఫస్ట్ క్రైటీరియా కాకినాడ అమ్మాయి అని చెప్పి బయోడేటా చూపించారు.
ఆ.
సామే రోషల సామే, నా సామే, నా సామే, బంగారు సామే, రోషల సామే, రోషల సామే.
పాట ఆపకూడదమ్మా, కంటిన్యూ అవుతూనే ఉండాలా.
అది ఇంకా చిన్నదైపోయిందా?
మరి చిన్నది.
కార్యక్రమాలు రావటం, చేయటము, అది సక్సెస్ చేయటము. అలాగే ఒక మూవీ అసోసియేషన్ ఒకటి పెట్టి దాంట్లో 200 మంది ఆర్టిస్టులు ఉంటారండి. ఎవరన్నా సినిమా తీయాలనుకుంటే దాంట్లోనే మనకి కొరియోగ్రాఫర్ కానీ, డాన్సర్లు కానీ, హీరోలు కానీ, హీరోయిన్స్ కానీ అందరు దాంట్లో ఉంటారు. సుధీర్ గారు నిజంగా వాళ్ళు ఈ హోటల్కి వచ్చిన కాడి నుంచి కూడా ఒక మంచి ప్రోగ్రామ్స్ పెట్టాలి, అందరు రావాలి, మా హోటల్ కాడకు చూడాలి అని వారు నిరంతరం ఇద్దరు అఖిల కానీ సుధీర్ కానీ నిరంతరం వస్తారు. మొన్న కూడా మా అసోసియేషన్ పెట్టి కూడా ఏడు పెట్టాము. రాజుగారి ఆధ్వర్యంలో అనేక ప్రోగ్రామ్స్ మిస్ నెల్లూరు, శ్రీమతి నెల్లూరు, సత్యభామ అనే ప్రోగ్రామ్ చేస్తూ ఈరోజు ఇస్కాన్ సిటీ టెంపుల్ దగ్గర టెంపుల్ రోడ్లో మన్మంతర మల్టీక్యూజ్ రెస్టారెంట్ సుధీర్ గారు, అఖిల మేడం గారు రెస్టారెంట్ మల్టీక్యూజ్ నడుపుతారు. వారు ఈరోజు స్టార్ ఈవెంట్ రాజు ఆధ్వర్యంలో మిస్టర్ మిస్సెస్ ప్రోగ్రాము అంటే జంటగా భార్యాభర్తలు ప్రోగ్రామ్ ఒకటి ఈరోజు ఆడిషన్ జరుగుతున్నాయి. ఆడిషన్లో ఒక 10-12 మంది ఫ్యామిలీస్ వచ్చారు. వాళ్ళు చక్కగా పనిచేస్తారు. ఇది నెక్స్ట్ మంత్ 16వ తారీఖు, 16 23వ తారీఖు జరుగుతుంది ప్రోగ్రాము. స్టార్ ఈవెంట్ రాజు ఒక సిటీకి పరిమితమైన ప్రోగ్రామ్స్లోనే ఇవన్నీ చేస్తూ దాంట్లో సెలెక్ట్ అయిన ప్రతి ఒక్కరు కూడా ఒక అవార్డ్స్ ఇవ్వడం కానీ వాళ్ళు సన్మానించడం జరుగుతుంది. వాళ్ళలో ఎవరు వస్తారో ఫస్ట్ జంట వారికి మా అమరావతి గ్రూప్ ఆఫ్ 5,000 రూపాయలు ఫస్ట్ ప్రైజు, సెకండ్ ప్రైజు 3,000 రూపాయలు, థర్డ్ ప్రైజ్ 2,000 రూపాయలు అనౌన్స్ చేస్తున్నాము. తప్పకుండా జంటలందరూ వచ్చి ఎంతసేపు ఇంట్లో ఉండి మానసికంగా ఏదో ఆలోచనలో వాళ్ళ ఆరోగ్యం పడకుండా ఇటువంటి వరకు వచ్చినప్పుడు ఒక ఉత్సాహం వచ్చి ఒక కొత్తదనం. కానీ మన నెల్లూరులో ఏంటంటే ఏదో ఆలోచిస్తారు బయట రావాలంటే లేడీస్ ఏందని చెప్పారు. కానీ చాలా వరకు మార్పు రావాలి. ఇలాంటి ప్రోగ్రాం జరిగినప్పుడు ఒక ఉత్తేజం, సంతోషం కలుగుతుంది, జీవితంలో ఆశ కలుగుతుంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాన్ని ప్రోత్సహించండి. ఈ కార్యక్రమాలు కంటిన్యూ జరగాలని చెప్పేసి అనుకుంటూ నెల్లూరులో ప్రతి ఒక్కరు కూడా ఇటు మిస్ కార్యక్రమం జరిగినప్పుడు ప్రోత్సహించాలి, దానికి అందరూ కూడా సహకరించాలి. ఇక్కడ మిస్ నెల్లూరు అయిన అమ్మాయిలు ఇక్కడే ఉన్నారు. చక్కగా మేము చేసిన కార్యక్రమంలో వాళ్ళకు విన్నర్స్ అఖిల మేడం గారు రెస్టారెంట్లో వాళ్ళకి అందరికీ కూడా ఆహ్వానించి చేయటం ఉంది. కాబట్టి మీరందరూ కూడా ముఖ్యంగా ఇళ్లల్లో ఉన్న ప్రతి అమ్మాయిలు కానీ, అబ్బాయిలు కానీ, అలాగే భార్యాభర్తలు కానీ, మీరందరూ కూడా తల్లిదండ్రులు కానీ వచ్చి ఈ కార్యక్రమాన్ని ప్రోత్సహించి స్టార్ ఈవెంట్ రాజుకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.